మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఘటనకు సంబంధించి మనతోటి మాట్లాడేందుకు మాలపాటి అశోక్ రెడ్డి గారి తండ్రి ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సార్ నమస్తే, చెప్పండి, అసలు ఏం జరిగింది, మీకు ఏం తెలుసు?
మాకు తెలిసింది
ఎందుకంటే రకరకాల వార్తలు, ఆ, చెల్లిని చంపారంటూ ఏదో చాలా రకాలుగా మాట్లాడుతున్నారు.
మాకు తెలిసింది
అసలు ఈ ఇయర్ ఈ సంవత్సరం అంతా ఏం జరిగింది, మీరేం చెప్తారు?
మాకు మాకు తెలిసినంత వరకు యాక్సిడెంట్ అయింది ప్రజల దగ్గర.
ఓకే.
ఆ యాక్సిడెంట్ అయితే మాకు సాయంత్రం తొమ్మిది గంటలకు తెలిసింది. పొయ్యాలక చనిపోయి ఉన్నది. ఇంకా ఆ అబ్బాయిని గుంటూరు దేశపోయినరు. ఇంకా అది జరిగింది మాకు. తెలియదు
అంటే మీకు అనుమానంగా అట్లా ఆ సమయంలో ఏమనిపించలేదా?
అప్పుడు ఏమనిపించలే.
అంటే ఈ కేసు పోలీసులు దర్యాప్తు చేసేటప్పుడు ఏమైనా అడగటం కానీ మీకు ఆ సమయంలో కూడా ఏం తెలియదు అసలు?
అప్పుడేం తెలవదు. అది జరిగింది,
నిన్నటి రోజున అతన్ని అంటే ఈ ఈ కొద్ది రోజుల్లో అతను హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత మీతోనే ఉండడం అంతా జరుగుతుందా?
జరుగుతుంది. మాకు అన్నీ ఉన్నాడు.
అప్పుడు కూడా చెప్పడం కానీ అసలు ఏం లేదు.
ఏం లేదు.
నిన్నటి రోజున పోలీసులు వచ్చి అరెస్ట్ చేసేటప్పుడు ఏం చెప్పారు మీకు? అని మీరు అడిగారా ఎందుకు తీసుకెళ్తున్నారు ఏంటని?
ఏడకొచ్చిండ్రా, ఎక్కడికి రాలేదుగా. అక్కడనే ఫోన్ చేసి కనుక్కొని అక్కడనే చేసింది.
ఎక్కడ ఉంటున్నారు?
పొదలకు రమ్మన్నారు.
ఓకే.
కనిగిరిలో నుంచి పొదలకు పోయినరు, పొదల్లో చేసుకున్నారు. ఇంటికి రాలేదు.
మరి మీకు నమ్మబుద్ధి అంటే ఒక సొంత కూతురు కొడుకు ఈ ఘటన మీకు నమ్మశక్యంగా అనిపిస్తుంది ఇలా చేశాడు అనేది?
ఇప్పుడు వచ్చిందిగా, ఇప్పుడు వచ్చి ఇంకేముంది, అయిపోయి
సంవత్సరం గడిచిపోయింది. డబ్బుల కోసమే చేశాడు అనేది పోలీసులు చెప్తున్నారు అనుకో.
చెప్పండి. పోలీసులు కూడా ఉంటారు అంటారు కానీ ఇంకా మరి మనకు తెలియదు.
అంటే అశోక్ రెడ్డికి ఎవరు సహకరించారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు అంటున్నారు, తెలుసా వాళ్ళు ఏమన్నా మీకు?
మనకు తెలవకనే కుదిరింది,
ఏం తెలియదు, అంతా జరిగిపోయింది.
జరిగిపోయింది. వాళ్ళు కూడా దేశపోయింది, రేపు వెళ్ళొస్తారు.
మీరు ఊహించారా అసలు ఇట్లాంటి ఘటన మా ఇంట్లో తండ్రి కొడుకు ఇట్లా ఈ స్థితిలో ఇలా చేయడము మీకు ఇప్పటికి నమ్మశక్యం అంటే మీ కొడుకు చేశాడు ఈ ఘటన అనేది అనిపిస్తుంది?
అది అప్పుడు అనుకోలే, ఇప్పుడు అనుకుంటున్నాం గంగా. అయిపోయా, జరిగిపోయింది, ఏదో జరిగిపోయింది.
అంటే ఎన్నాళ్ళ నుంచి ఉంటుంది ఆమె సంధ్య అనే ఆ మనిషి మీ ఇంట్లో ఎన్నాళ్ళ నుంచి ఉంటుంది?
మా ఇంట్లోనా రెండేళ్ళు ఉందిలే.
పెళ్ళైందా?
అయింది, పెళ్ళి అయింది. పెళ్ళి అయ్యి ఆడికి పోలేదు, మనం ఇంటికన్నా ఉంటాం.
అంటే ఏదైనా కుటుంబ కలహాలు ఏదైనా గొడవలు ఇవ్వడం కానీ?
ఏం లేవు. ఏదో గర్భసంచి పాలుండి తీసుకుపోయాడు.
అంటే హాస్పిటల్ తీసుకెళ్ళేటప్పుడు చెప్పారా? అప్పుడు గతంలో హాస్పిటల్ తీసుకెళ్లారు ఇక్కడి నుంచి?
తీసుకుపోయి వచ్చినాక చెప్పాడు హాస్పిటల్కి తీసుకుపోయినా.
దానికి పలుమార్లు తీసుకెళ్తున్నారు అప్పుడప్పుడు రావడం పోవడం.
రెండు సార్లు తీసుకుపోయిండు, వచ్చాడు.
ఉమ్. ఇది అశోక్ రెడ్డి గారికి ఏదో కొన్ని అప్పులు ఉన్నాయి, ఏదో కొంచెం రియల్ ఎస్టేట్ చేస్తారు మీరు చెప్తున్నాను, వాస్తవేనా అది?
ఉన్నాయి ఉన్నాయి అప్పులు.
ఉమ్. ఉమ్, ఉమ్. వాటి కోసం జరిగింది అంతేనా?
అంతే చెప్పేసిండుగా.
సరే. ఉమ్. సో ఇది ఏదైతే మాలపాటి అశోక్ రెడ్డి గారి తండ్రి గారు చెప్తున్నారు, వారికి ఈ ఘటన జరిగిన ముందంతా కూడా ఏదో యాక్సిడెంట్లు కూడా కూతురు మరణించింది అనే ఇదిలోనే మేము ఉన్నాము, ఘటన ఎందుకు జరిగింది, ఎందుకు చేయాల్సి వచ్చిన అంశాలు పూర్తిగా వారికి తెలియదని చెప్తున్నారు. పోలీసుల దర్యాప్తులో పూర్తిగా విచారించిన తర్వాత విస్తుపోయే నిజాలు బయటపడటంతో అతను సహకరించినటువంటి స్నేహితులు కావచ్చు, డాక్టర్ బృందం కావచ్చు, అతని ఘటన ఎందుకు పాల్పడడం అంశంపై కూడా పూర్తి స్థాయిలో లోతుగా దర్యాప్తు జరిగింది. అనంతరం ఇలాంటి విషయాలు బయటకు వచ్చాయి. సుమారు ఏడాది గడిచిన తర్వాత కూడా పోలీసుల యొక్క దర్యాప్తులో ఈ యొక్క సంచలన నిజాలు బయటకు రావడం, అతను కూడా ఈ యొక్క ఘటనకి పాల్పడ్డాన్ని ఒప్పుకోవడం, ఏదైతే ఆసుపత్రి తీసుకెళ్తానంటూ తీసుకెళ్లి ఆ, ఏదైతే బీమా సొమ్ము కోసమే కేవలం హతమార్చినట్టుగా ఈ యొక్క ఘటన జరిగిందంటూ కూడా పోలీసులు చర్చ చేసిన పరిస్థితి. ప్రజెంట్ మనం ఇక్కడ తండ్రి గారితో మాట్లాడడం, కుటుంబ సభ్యులతో మాట్లాడడం, ఈ ఘటన సంబంధించి వారికి ఎలాంటి సమాచారం లేదు, ఘటనపై పూర్తిగా మాకు ఎలాంటి క్లారిటీ లేదని చెప్పేసి తల్లిదండ్రులు తెలియజేసిన పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నీరజ్తో తేజ, sumantv, ఒంగోలు నుంచి.